కవిత బెయిల్తో బీఆర్ఎస్ నేతలందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు, తీర్పును స్వాగతిస్తున్నారు. అయితే ఇదిలా ఉంటే కాంగ్రెస్ నేతలు సుప్రీంకోర్టు తీర్పును కూడా తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ దీనికి సంబంధించి మాట్లాడారు. కవితకు బెయిల్తో బీజేపీ బీఆర్ఎస్ విలీన ప్రక్రియ మొదలైపోయిందన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్. కవితకు బెయిల్ వస్తుందని తాను ముందే ఊహించినట్లుగా చెప్పారు. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటిగా ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నాయంటూ ఆరోపిస్తున్నారు. కేటీఆర్, హరీష్ రావు కొంతకాలంగా ఢిల్లీలో బీజేపీ నేతలతో చర్చలు జరిపారని, దాని ఫలితంగానే కవితకు బెయిల్ వచ్చిందంటున్నారు మహేష్ కుమార్ గౌడ్.
బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ ఈ బెయిల్ ద్వారా మొదలైందని చెప్పొచ్చు. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, గత పదేళ్లుగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందంలో ఉన్నారు. అన్నీ కూడా కూడబలుపుకొని వారు కార్యక్రమాలు చేసినారు. ఇవాళ కవితకి లభించిన బెయిల్ ద్వారా అర్థమైంది ఏంటంటే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమైనటువంటి ప్రక్రియ మొదలైంది. ఇది బాహటంగా వాళ్ళు ఇప్పుడు ఒకటై ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్న దరిమిలానే ఈ బెయిల్ వచ్చింది. ఢిల్లీలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు పలు దఫాలుగా బీజేపీ సీనియర్ నాయకులతో జరిపిన చర్చల ఫలితంగానే ఇవాళ ఏడీ ఈడీ ఉదాసీనంగా బెయిల్ రావడానికి దోహదపడింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఇబ్బందులు పెట్టడానికి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కూడగలుపుకొని ముందుకెళ్తున్న తరుణంలోనే ఇవాళ ఈ కవిత గారికి బెయిల్ అవడం జరిగింది.